Hello friends, welcome back to our channel Miles with AMV. Chill వెదర్లో rainy సీజన్లో ఎంతమందికి Eggnoodles అంటే ఇష్టం? అయితే రండి Eggnoodles preparation చూసేద్దాం. కడాయి పెట్టుకొని అందులో కొంచెం వాటర్ పోసి, కొంచెం ఆయిల్ వేసి, కొంచెం సాల్ట్ వేసి నూడిల్స్ డిప్ అయ్యేదాకా ఉంచి బాయిలింగ్కి పక్కన పెట్టేసేయండి. అంతలోపు అందులో కావాల్సిన కూరగాయలు కట్ చేసి పెట్టుకుందాం. క్యాప్సికమ్, మిర్చి, క్యారెట్, క్యాబేజీ, ఆనియన్ నీట్గా వాష్ చేసేసుకుని సన్నగా తరిగి పెట్టేసుకుందాం. పక్కనే కడాయిలో ఇంకొక 2 ఎగ్స్ తీసుకొని ఫ్రై చేసేసి పెట్టుకుందాం. ఎగ్ ఫ్రై వీడియో మిస్ అయిందండి, సో చెప్తున్నా, నార్మల్గానే ఫ్రై చేసేసుకోండి. అంతలోపు నూడిల్స్ బాయిల్ అయిపోతాయి. నూడిల్స్ బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఫింగర్ టిప్తో జస్ట్ అలా టచ్ చేస్తే కట్ అయిపోవాలి. ఒక 10 మినిట్స్లో బాయిల్ అయిపోతాయి. తర్వాత దాంట్లో ఉన్న వాటర్ మొత్తం స్టిచ్ చేసేసి నీట్గా ఒక ప్లేట్లోకి స్ప్రెడ్ చేసి పెట్టేసుకోండి. అందులో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే ఫ్రై చేసేటప్పుడు పొడి పొడిగా వస్తుంది, లేకపోతే మెత్తగా వచ్చేస్తుంది. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ అన్నీ ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఫుల్గా టాస్ చేసేయండి. ఫ్రై అయిపోయిన ఎగ్ ఫ్రై కూడా తీసుకుని వచ్చి దీంట్లో యాడ్ చేయండి. అన్నీ బాగా మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసి టాస్ చేయండి. సాల్ట్ వేయడం వల్ల మీకు ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ కూడా ఇందులో కొంచెం యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత అందులో కొంచెం కారం, గరం మసాలా, చికెన్ పొడి నేను యాడ్ చేశాను. చికెన్ మసాలా పొడి మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే అది ఆప్షనల్. ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకోండి, ఫ్లేవర్స్ బాగుంటాయి. సాసెస్లో tomato sauce, chilli vinegar sauce, soya sauce half spoon వేసుకుని, ఎక్కువ సోయా సాస్ వేసుకోకండి, అంత మంచిదేం కాదు. కాకపోతే మనకి ఫ్లేవర్స్ కోసం యాడ్ చేసుకోవడమే అంతే. అన్నీ కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఫుల్గా టాస్ చేసేయండి. బాగా ఫ్రై అయిపోతుంది. అంతే అండి, వేడివేడిగా Eggnoodles రెడీ. నెక్స్ట్ షార్ట్లో మీట్ అవుదాం. Please like, share and subscribe.